అమెరికా దేశంలో ఉన్నటువంటి ఫెడరల్ కోర్టు అదానీని అలాగనే 8 మందిని అరెస్ట్ చేయాలని ఎట్లాగైతే షార్ట్ షీట్ దాఖలు చేసిందో దాని మీద విచారణ జరపాలని జేపీసీ పార్లమెంటరీ కమిటీ ద్వారా విచారణ జరిపించాలని పార్లమెంట్లో ఆందోళన జరుగుతున్నాయి. అదే రకంగా భారతదేశంలో ఉన్నటువంటి ఈశాన్య ప్రాంతమైనటువంటి మణిపూర్లో గత 2 సంవత్సరాల కాలం నుంచి కల్లోలం జరుగుతూ ఉంది. అక్కడ దాదాపు ప్రత్యేక సాయుధ దళాల చట్టం ద్వారా ఈ సంవత్సరం కాలంలోనే 3000 మందికి పైగా పౌరులని చంపివేయటం జరిగింది. ఆ చట్టం అనేది ఆనాడు బ్రిటిష్ వాడు 1942లో తీసుకొచ్చినటువంటి చట్టం. ఆ చట్టానికి 58లో మరి ఒక సవరణ చేసి భారతదేశంలో ఈశాన్య ప్రాంతంలో పౌరుల యొక్క హక్కుల్ని అణిచివేయడానికి ఉపయోగపడుతుంది. అట్లాగనే ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగం తారాస్థాయికి చేరింది. భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ కునారిల్లిపోతుంది. కాబట్టి వీటన్నిటికి వ్యతిరేకంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల్లో ఆందోళనలు, హర్తాలు నిర్వహించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ సమితి పిలుపునిచ్చింది.